జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సూపర్ స్టార్ Rajanikanth జైలర్ మూవీ ఎంత సూపర్ హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. జైలర్ సినిమా తర్వాత ఏ సినిమాతో రజనీ మన ముందుకు వస్తారని అభిమానులు ఎదురు చూశారు. ఇలాంటి సమయంలో ఆయన కుమార్తె ఐశ్వర్య దాదాపు 7 ఏళ్ల విరామం తర్వాత మళ్లీ డైరెక్టర్గా బాధ్యతలు తీసుకున్నారు. తన తండ్రితో లాల్ సలాం అనే సినిమాను తెరకెక్కించారామె. విష్ణు విశాల్, విక్రాంత్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రంలో Rajanikanth కీలకమైన పాత్ర పోషించారు. భారత క్రికెటర్ కపిల్ దేవ్, జీవిత రాజశేఖర్ ముఖ్య పాత్రలు పోషించారు. లైకా ప్రొడక్షన్ నిర్మాణంలో రూపొందించిన ఈ చిత్రం తెలుగు, తమిళ భాషల్లో నేడు గ్రాండ్గా రిలీజ్ అయింది. మరి సినిమా ఏ విధంగా ఉందో రివ్యూలో చూద్దాం. ఒక విలేజ్తో స్టోరీ మొదలవుతుంది. 1993లో జరిగే కథ ఇది. కసుమూర్ అనే ప్రాంతంలో హిందువులు, ముస్లింలు ఐకమత్యంగా కలిసి ఉండేవారు. కానీ మొయిద్దీన్, Rajanikanth ఆయన కుమారుడు షంషుద్దీన్ విక్రాంత్ను గురు అంటే విష్ణు విశాల్ కొట్టడంతో రెండు మతాల వారి మధ్య గొడవలు సంభవిస్తాయి. ఒకప్పుడు విష్ణు విశాల్ తండ్రి Rajanikanth ఇద్దరు ప్రాణ స్నేహితులు. గురు ఇంటిని కూడా తగలబెట్టేస్తారు. ఆ తర్వాత ఏం జరిగింది? గురు శంషుద్దీన్ల మధ్య గొడవకు కారణమేంటి? ఆ ఊరి జాతరకు సంబంధించి అసలు అక్కడ వివాదం ఏమిటి? ఇవన్నీ తెలియాలంటే వెండి తెరపై సినిమా చూడాల్సిందే. ఈ సినిమా కథ చాలా బాగా రాసుకున్నారు. ఎగ్జిక్యూటివ్ చేసిన విధానం కూడా మెప్పిస్తుంది. ప్రేక్షకులను ఎంగేజ్ చేయడంలో 100కి 100% ఐశ్వర్య సక్సెస్ అయ్యారు. Rajanikanth లాంటి ఒక స్టార్ హీరోని సినిమాలో పెట్టుకుని ఆయన క్యారెక్టర్ని అద్భుతంగా డిజైన్ చేశారు. సినిమాకి హైలైట్ ఆయన చెప్పినటువంటి కొన్ని డైలాగ్స్ అద్భుతంగా పండించాయి. ఇలాంటి సినిమాలో ఆ డైలాగ్స్ ప్రతి ఒక్కరి మనసుని టచ్ చేస్తాయి. విష్ణు విశాల్, విక్రాంత్ వాళ్ళ పెర్ఫార్మెన్స్తో బాగానే అలరించారు. ఎప్పట్లాగే Rajanikanth మరోసారి తన నట విశ్వరూపాన్ని చూపించారు. జైలర్ తర్వాత రజనీ ఈ సినిమాతో వచ్చినప్పటికీ జైలర్లో రజనీ చూపించినంత స్వాగ్ అయితే ఈ సినిమాలో రిపీట్ అవ్వలేదు. అలాగే కెఎస్ రవికుమార్, జీవిత రాజశేఖర్లు కూడా తమ పాత్రల పరిధి మేరకు అద్భుతంగా చేశారు. ఇక ఏఆర్ రెహమాన్ ఇచ్చిన మ్యూజిక్ యావరేజ్గానే ఉంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం 100కు 100% అదిరిపోయింది. సినిమాటోగ్రాఫర్గా కొనసాగిన విష్ణు రంగస్వామి ఇచ్చిన విజువల్ సినిమాకి మంచి అవుట్పుట్ని అయితే అందించాయనే చెప్పాలి. కలిసిమెలిసి ఉంటున్న రెండు మతాల వారి మధ్య కొందరు రాజకీయ నాయకులు తమ వ్యక్తిగత స్వార్థం కోసం చిచ్చు పెట్టిన సమయంలో చివరికి ఏం జరిగింది, చివరిలో తిరిగి రెండు మతాల వారు కలిసిపోవడమే ఈ సినిమాకి సంబంధించిన స్టోరీ. సెంధిల్ నటించడానికి స్కోప్ ఉన్న మంచి పాత్ర దొరికింది ఈ సినిమాలో చాలా రోజుల తర్వాత. సో సెంధిల్ అద్భుతమైన నటుడు, మంచి పాత్ర రావడంతో జీవించేశారు. బెస్ట్ పెర్ఫార్మెన్స్ అంటే విష్ణు విశాల్ తల్లి పాత్రలో నటించిన జీవిత రాజశేఖర్దనే చెప్పుకోవాలి. ఎమోషనల్ సన్నివేశాల్లో అద్భుతంగా నటించారు ఆమె. మొత్తానికి ఈ సినిమాలో Rajanikanth వన్ మ్యాన్ షో అనే చెప్పుకోవాలి, ఆయన నటన పరంగా, డైలాగ్స్ పరంగా. ఈ సినిమా అయితే పాజిటివ్ టాక్తోనే ముందుకు సాగుతోంది.